ప్రస్తుతం మనం Polavaram ప్రాజెక్టులో ప్రధాన భాగాలైనటువంటి గైడ్ వాల్ అలాగే డయాఫ్రమ్ వాల్ ఈ నిర్మాణం జరిగేటువంటి ప్రదేశంలో ఉన్నాం. గతంలో ఈ డయాఫ్రమ్ వాల్ డ్యామేజ్ అయిందంటూ కొన్ని మనం చూసినటువంటి నేపథ్యంలో డ్యామేజ్ అయినటువంటి వాళ్ళు మన దగ్గర నుంచి 6 మీటర్ల దూరంలో ఉంది. ఇప్పుడు కొత్తగా అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళీ ఈ గైడ్ వాల్ అలాగే డయాఫ్రమ్ వాల్ కొత్తగా నిర్మిస్తున్నటువంటి నేపథ్యంలో నిర్మాణ పనులు కూడా శరవేగంగా అయితే జరుగుతూ ఉన్నాయి. ఆ నిర్మాణ పనులకు సంబంధించి మనం విజువల్స్ కూడా చూడొచ్చు. అసలు ఈ గైడ్ వాల్ అలాగే డయాఫ్రమ్ వాల్ దేనికి అసలు ఈ పనులు ఎంతవరకు వచ్చాయి అనేది మనం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ బాలకృష్ణ గారు, అలాగే సుధాకర్ గారు, అలాగే రత్నకుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. బాలకృష్ణ గారు, ఈ గైడ్ వాల్ అలాగే డయాఫ్రమ్ వాల్ ఏంటి సార్, దీని ఉపయోగాలు ఏంటి అసలు?
యాక్చువల్లీ అండి, మనకి వర్టికల్గా డీప్ ఇంటూ రాక్ 2 మీటర్స్ వరకు మనం వర్టికల్గా ఎక్స్కవేట్ చేసి అక్కడి నుంచి కాంక్రీట్ వేసుకుంటూ రావాలి. సో అది వర్టికాలిటీ మెయింటైన్ చేయడం కోసం డయాఫ్రమ్ వాల్ స్టార్ట్ చేసే ముందు గైడ్ వాల్ కన్స్ట్రక్ట్ చేస్తాము. ఆ గైడ్ వాల్ ఎల్ షేప్లో ఉంటుంది. దాని రెండింటిలో ఆ విడ్త్ మాత్రం 1.5 మీటర్ ఉంటుంది.
ఓకే
సో అది it's a guide, అంటే మెయిన్లీ మనం వర్టికల్గా వెళ్ళడం కోసం, గైడ్ చేయడం కోసం నిర్మించేది టెంపరీ కన్స్ట్రక్షన్ మాత్రమే. బట్ టెంపరీ అయినా సరే చాలా ప్రాముఖ్యమైనది అనమాట. సో అలాగే మీకు చూసారు, అక్కడ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంది, ఇక్కడ బెడ్ కాంక్రీట్ వేశారు, ఇక్కడేమో షట్టరింగ్ కూడా కట్టేశారు, ఆ పక్కన స్టీల్ రీఇన్ఫోర్స్మెంట్ పెట్టారు, ఆ తర్వాత అయిపోయిన స్ట్రక్చర్ కూడా ఉంది. సో అన్ని స్టేజ్ల్లోనూ మీరు చూడగలుగుతున్నారు. సో ఇది అన్ని స్టేజ్లు ఆల్మోస్ట్ 500 మీటర్ల వరకు ఈ వాల్ కంప్లీట్ అయింది.
ఓకే
మిగిలిన వివరాలు సార్ చెప్తారు.
ఓకే సార్, మీరు చెప్పండి, అసలు ఈ నిర్మాణ పనులు ఎంతవరకు వచ్చాయి, ఎంత పర్సెంట్ నిర్మాణ పనులు పూర్తయ్యాయి, ఇప్పుడు ఏ స్టేజ్లో ఉంది సార్?
మొత్తము 1400 మీటర్ల పొడుగండి ఈ మొత్తం డయాఫ్రామ్ వాల్ యొక్క అండ్ గైడ్ వాల్ యొక్క లెంత్. దీంట్లో ఆల్రెడీ మనం ఒక 500 మీటర్స్ ఆల్రెడీ కంప్లీట్ చేసేసాము. ఇది గైడ్ వాల్ లెంత్. దీనికి కావాల్సిన concrete M25 grade concrete వాడాము. ఈ M25 grade concrete వాడటమే కాకుండా దీనికి సంబంధించిన రెయిన్ఫోర్స్మెంట్ అంతా కూడా చెక్ చేసి మనం ఇన్సర్ట్ చేయడం జరిగింది. After the construction of this guide wall కంప్లీట్గా గైడ్ వాల్ ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఈ గ్రాబర్ మనకు ఆల్రెడీ మిషనరీ ఎక్విప్మెంట్ ప్రొక్యూర్ చేయడం జరిగింది. సైట్లో ఉన్నాయి ఆ మిషనరీ ఎక్విప్మెంట్ కూడా, మీకు ట్రెంచ్ కట్టర్ ఇవన్నీ కూడా సైట్లో ఉన్నాయి. అవి మీకు విజువల్స్ మన వాళ్ళు చూపిస్తారు.
ఓకే సార్, డయాఫ్రమ్ వాల్ కానివ్వండి, అలాగే ఈ గైడ్ వాల్, ఈ నిర్మాణం పనులు 2025 డిసెంబర్ నాటికి పూర్తవుతాయి అంటూ కూడా చంద్రబాబు గారు చెప్తూ ఉన్నారు. ఏంటి ఇప్పుడు శరవేగంగా జరుగుతున్న నేపథ్యంలో 2025 డిసెంబర్ నాటికి ఈ పనులు పూర్తయ్యే అవకాశం ఉందా?
అవుతాయండి. ఇప్పుడు ఈ మనం ప్రారంభించిన ఒక 2 నెలల్లోనే ఒక 500 మీటర్ల దాకా మనం గైడ్ వాల్ ఎరెక్షన్ చేయడం జరిగింది. 5 మీటర్లు దాటింది ప్లస్. కాబట్టి వితిన్ 1.5 month or 2 months మనం ఈ గైడ్ వాల్ కన్స్ట్రక్షన్ పూర్తి చేస్తాము. సైమల్టేనియస్గా ఈ డయాఫ్రామ్ వాల్ కన్స్ట్రక్షన్ కూడా మిషనరీ వచ్చేసింది కాబట్టి ఆ ఎక్విప్మెంట్ కూడా రంగంలో దించేసి వర్క్ స్టార్ట్ చేయడానికి ఇంకొన్ని కొద్ది రోజులు స్టార్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి. దానికి సరైన ఏర్పాట్లన్నీ కూడా ఏజెన్సీకి స్టార్ట్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. దానికి సంబంధించిన లేబరు మరియు టెక్నికల్ లేబర్ అంతా కూడా ఇంపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి త్వరలో డయాఫ్రామ్ వాల్ వర్క్ కూడా స్టార్ట్ చేసేస్తామండి.
ఓకే, రత్నకుమార్ గారు మీరు చెప్పండి, ఈ డయాఫ్రమ్ వాల్ అలాగే ఈ గైడ్ వాల్ ఏవైతే ఉన్నాయో ఏ టెక్నాలజీని ఉపయోగించి ఈ రెండు వాల్స్ నిర్మాణం జరుగుతుంది అంటే ఏం చెప్తారు?
సార్, ఇప్పుడు ఈ రెండు గైడ్ వాల్ అన్నది మనకి యాక్చువల్గా పైనుంచి గ్రాబరు అండ్ కట్టర్ ఉంటుంది. సో గ్రాబింగ్ అన్నది రాక్ని కట్ చేసిన తర్వాత గ్రాబరు మొత్తం తీసుకుంటూ వస్తుంది. సో ఇదంతా కూడా బావర్ వాళ్ళ technical team is coordinating all the machinery. So machinery almost అంతా వచ్చేసింది. మెషినరీ అసెంబ్లీ కూడా అవుతుంది. అసెంబ్లీ అయిన తర్వాత they will go for this trail test.
Okay
Trail టెస్ట్కి మనకి కాంక్రీట్ వేస్తున్నప్పుడు మన బెంటనైట్ ఏదైతే ఉందో అది బయటకు వస్తూ కాంక్రీట్ వెళ్ళాలి. సో దాని మీద కూడా ట్రైల్స్ వెళ్తున్నాయి.
ఓకే, డయాఫ్రమ్ వాల్ గతంలో నిర్మించింది ఏదైతే ఉందో అది మొన్న వచ్చినటువంటి వరదలకి డ్యామేజ్ అయిందంటూ కూడా కొన్ని వార్తలు చూసాం.
సో
ఈ నేపథ్యంలోనే ఇక్కడికి విదేశాల నుంచి కొంతమంది నిపుణులు కూడా వచ్చారు కదా, ఈ డయాఫ్రమ్ వాల్ చూశారు. ఏంటి అసలు ఆ పాత డయాఫ్రమ్ వాల్ని ఎందుకు మార్చి ఇప్పుడు ఈ నిర్మాణం చేయాల్సి వచ్చింది?
పాత డయాఫ్రామ్ వాల్ అన్నది డ్యామేజ్ అయిపోయింది. సో దాని మీద మళ్ళీ రిస్క్ తీసుకుని we cannot go further on that one. So మనకు బాగా కన్ఫర్మ్ అయ్యేది ఏంటంటే కొత్త diaphragm wall, where will be 100% confident on the diaphragm wall. ఎందుకంటే డయాఫ్రామ్ వాల్ యొక్క ఇంపార్టెన్స్ చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే there should not be any seepage under the dam. Seepage అన్నది అసలు ఉండకూడదు. సీపేజ్ కానీ వస్తే మళ్ళా will have further complications on it.
Okay
So సీపేజ్ని మనం ఫస్ట్ 100%, ఎందుకంటే ఇది గ్రౌండ్ కింద జరుగుతుంది. గ్రౌండ్ కింద జరిగేదానికి మనకి we should be 100% confident on it. Super structure మీకు పైన ఏం జరిగినా రిపేర్లు చేసుకోగలం, కానీ కింద జరిగేదానికి రిపేర్లు చాలా కష్టం చేసుకోవడం.
okay
సో దానికని మనం 100% sure, we should be very sure on underground structures.
okay
So అందుకని డయాఫ్రమ్ కొత్త డయాఫ్రమ్కి వెళ్ళాము. కొత్త డయాఫ్రమ్ వాళ్ళు ఇప్పుడు కట్టేదాని తర్వాత there won't be any delay between the construction of the dam and further temporary structures or anything else.
okay okay, diaphragm wall సంబంధించి మరింత సమాచారం కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. డిఈ మల్లికార్జునరావు గారు మనతో ఉన్నారు. సార్, అసలు ఈ డయాఫ్రమ్ వాల్ పాతది డ్యామేజ్ అవ్వడానికి కారణం ఏంటి?
అంటే అన్ఎక్స్పెక్టెడ్ ఫ్లడ్ అనమాట. అప్స్ట్రీమ్ కాఫర్ డ్యాంలో 2 గ్యాప్స్ వదలడం జరిగింది.
ఓకే
ఎందుకంటే మనకు R&R నివాసితులు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండటానికి కొన్ని గ్యాప్స్ వదలడం జరిగింది. అనుకోకుండా ఫ్లడ్ 20 lakhs above వచ్చిందనమాట.
ఓకే
సో దాని వలన ఇక్కడ ఉన్న గ్రౌండ్ అనేది కోతకు గురైంది. సో గ్రౌండ్ లెవెల్ కింద ఉంటుంది మనకు డయాఫ్రమ్ వల్ల అనేది. సో కోతకు గురైనప్పుడు ఆ డయాఫ్రమ్ వల్ల కూడా కొంత డ్యామేజ్ జరిగిందనమాట.
ఓకే, అంటే అప్పుడు వరదల వల్ల వచ్చినటువంటి ఈ అంటే ఏ ఎఫెక్ట్ ఏదైతే ఉందో దానివల్ల డయాఫ్రమ్ వాల్ దెబ్బతిందంటూ చెప్తున్న నేపథ్యంలో ఇప్పుడు అప్ స్ట్రీమ్ కాపర్ డ్యామ్ మరి ఆ గ్యాప్స్ను ఫుల్ఫిల్ చేశారా, అంటే పూర్తి చేశారా?
డ్యామేజ్ అవ్వడం అవును, కంప్లీట్ చేయడం జరిగిందండి. మీరు చూస్తే అక్కడ ఇటు సైడ్ ఒకటి, అటు సైడ్ రెండు గ్యాప్లు వదలడం జరిగింది అనమాట. రెండు కూడా టెక్నికల్గా చేయడం జరిగింది కన్స్ట్రక్షన్.
అంటే ఆ గ్యాప్ వదలడానికి కారణం ఏంటి? అంటే కింద స్థాయిలో కానీ పై స్థాయిలో కానీ ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవి నీట మునగకుండా ఉండేందుకే ఆ గ్యాప్ను వదిలేరా, లేదంటే ఇతరత్ర కారణాలు ఉన్నాయా?
అవును, లేదండి, దానివల్లే నిర్వాసితులు ముంపు గురి కాకుండా ఉండటానికి అది వదలడం జరిగింది.
ఓకే, అంటే ఎంత వరద ఉధృతిని తట్టుకునేటువంటి శక్తి ఇప్పుడు ఈ డయాఫ్రమ్ వాల్కు ఉంది?
అంటే డయాఫ్రమ్ వాళ్ళు వరదను యాక్చువల్గా కాదు, మనకేంటంటే ఫ్లడ్ రాకుండా ఉండాలన్నమాట యాక్చువల్గా. కాకపోతే గ్యాప్స్ వదలడం, ఫ్లడ్ రావడం, అది డ్యామేజ్ జరగడం జరిగింది అనమాట అనుకోకుండా. అది
అంటే గతంలో అనుకోకుండా వచ్చినటువంటి వరద ఉధృతి దెబ్బకే గతంలో నిర్మించిన డయాఫ్రమ్ వాల్ దెబ్బతినింది. ఇప్పుడు మళ్ళీ నిర్మించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది కదా, మళ్ళీ ఇప్పుడు గనక వరద నీరు ఇటు రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు? ఒకవేళ వచ్చినా ఈ డయాఫ్రమ్ వాల్ని ఎలా కాపాడబోతున్నారు?
అంటే ప్రస్తుతం మనకు ఎక్స్పర్ట్స్ అప్స్ట్రీమ్ కాఫర్ డ్యామ్ అంటే అనాలిసిస్ చేయడం జరిగిందనమాట. స్ట్రక్చరల్ స్టెబిలిటీ ఎలా ఉంది, సీపేజ్ ఎలా ఉంది, అవన్నీ విత్ ఇన్ the లిమిట్స్లోనే ఉన్నాయన్నమాట.
ఓకే
కాబట్టి మనకు ఇబ్బంది లేకపోవచ్చు.
ఓకే, సో పాత డయాఫ్రమ్ వాల్ మొత్తాన్ని కూడా ఇప్పుడు మూసివేయడం జరిగిందా, లేదంటే దాన్ని మరమ్మతులు చేయడం ఇలాంటి ఏదన్నా ఉందా?
అది అంటే మనకు సిడబ్ల్యూసి రికమెండ్ చేసింది ఏంటంటే కొత్త డయాఫ్రమ్ వాళ్ళకే రికమెండ్ చేస్తుంది అనమాట. వాళ్ళ ఆప్షన్ కొత్త డయాఫ్రమ్ వాళ్ళు కట్టమని చెప్తున్నారు. సో పాత డయాఫ్రమ్ వల్ల మనం ఇప్పటి నుంచి పనికిరాదనమాట.
ఓకే ఓకే, ఎన్ని రోజుల్లో ఈ కొత్త డయాఫ్రమ్ వాల్ అలాగే ఈ గైడ్ వాల్ ఈ రెండు కూడా పూర్తయ్యేటువంటి అవకాశం ఉందంటారు?
పక్క 1 ఇయర్ లోపు కంప్లీట్ అయిపోతుందండి మనకి ఇచ్చింది షెడ్యూల్ ప్రకారం.
ఓకే, ఎన్ని మీటర్లు ఉంది ఇది మొత్తం?
మొత్తం 1400 మీటర్లు ఉంటుంది, వెడల్పు 1.5 మీటర్, క్వాంటిటీ వచ్చేసి 1 లక్ష క్యూబిక్ మీటర్లు ఉంటుంది అనమాట కాంక్రీట్.
ఓకే, ఇప్పటి వరకు ఎంతవరకు కంప్లీట్ అయింది?
ప్రజెంట్ మనకు ఓన్లీ గైడ్ వాళ్ళు మాత్రమే జరుగుతుంది. రేపు ఆఫ్టర్ పొంగల్ మనకు diaphragm wall, actual diaphragm wall start అయ్యే అవకాశం ఉంది.
ఓకే.